హరి ఓం శివం. Vaasthu Sandhya ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. జ్యోతిష్య శాస్త్రంలో పంచమహాపురుష యోగములు అంటే మన జాతకంలో జాతకుడికి ఎన్నో రకాల యోగాలు ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కొన్ని గ్రహాల కలయిక వలన కలిగే యోగాల్ని మనం కొన్ని మంచి యోగాలు, కొన్ని చెడు యోగాలుగా జ్యోతిష్ శాస్త్రంలో విభజించబడి ఉంది. ఈ పంచమహాపురుష యోగములు అనేవి ఒక గ్రహము అంటే జాతకుని యొక్క జాతకములో ఒక గ్రహము చేత ఏర్పడే మహాయోగాన్నే ఈ పంచమహాపురుష యోగాలు అంటారు. మనకి నవగ్రహాలలోని కుజ, శుక్ర, బుధ, గురు, శని గ్రహాల వలన ఏర్పడే మహాయోగాలని పంచమహాపురుష యోగాలు అంటారు. అంటే చాలామంది పంచమహాపురుష యోగాలు అంటున్నారు, ఇవి స్త్రీలకి వర్తించవా అని అడుగుతారు. అంటే వాటి యొక్క పేరు పంచమహాపురుష యోగాలు, అంతేగాని ఇవి పురుషులకు మాత్రమే వర్తిస్తాయి, స్త్రీలకు వర్తించవు అటువంటివి ఉండదు. ఏ జాతకునికైనా అంటే స్త్రీ అయినా పురుషుడైనా కూడా వారి జాతకంలో ఈ మహాపురుష యోగముల యొక్క నియమములు అవి సూట్ అయినట్లయితే ఈ యొక్క యోగాలు అద్భుతంగా యోగిస్తాయి. మనం ఈ యొక్క యోగాల గురించి మనం ఈ పంచమహాపురుష యోగాలలో 5 రకాల యోగాల గురించి మనం చాలా చక్కగా ఒక్కొక్క వీడియోలో వివరణ చేసుకుందాం.